టీచర్లు ఉండడం వల్ల ఇప్పుడు దీంట్లోనే ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి ఒకే దాంట్లో కూర్చోబెడతారు, నాలుగో ఐదు ఇంకొక దాంట్లో కూర్చోబెడతారు, ఒకే టీచర్ చెప్తారు. దానివల్ల ఏమైపోతుంది, వాళ్ళకి అర్థం కాదు, వీళ్ళకి అర్థం కాదు, ఇంకొకరికి అర్థం కాదు. ఇది ఐదో తరగతి వరకు ఈ సమస్య వచ్చిన తర్వాత ఆరో తరగతికి వాళ్ళు హై స్కూల్కి ఎక్కడో వెళ్తారు. హై స్కూల్కి వెళ్ళినప్పుడు బేసిక్సే అర్థం కాదు. ఇక్కడ వాళ్ళు ఏమంటారు, మీరు అక్కడ నేర్చుకుని రాలేదు, మేము ఇంకా ఇవన్నీ ఎలా నేర్పిస్తామని అంటే ప్రతి తరగతిలో కూడా ప్రతి అడుగుల్లో కూడా వెనకబడిపోతూ ఉంటారు యాక్చువల్లీ. దానికే దీనికి ఉన్న ఒకే మార్గం ఏమంటే వీలైనంత వరకు ఒకటే ఒక క్లాస్కి ఒక టీచర్ని ఇవ్వాలి. ఒక క్లాస్కి ఒక టీచర్ని ఇస్తే అప్పుడు అట్లీస్ట్ ఒకటో తరగతి పిల్లలు అందరూ ఉంటారు, అందరికీ ఈరోజు కూడికలు, అందరికీ ఈరోజు తీసివేతలు, మళ్ళీ రెండో తరగతి ప్రతి దానికి ఒక్కొక్కరు ఉంటారు కనుక పిల్లల్లో కొంచెం నేర్చుకోవడం అనేది వాళ్ళకి వస్తుంది. ఇది మీరు ఒప్పుకుంటారా లేదా? ఇది కరెక్టే కదమ్మా యాక్చువల్లీ. దానివల్ల ఇప్పుడు మనం పిల్లలు అవన్నీ నేర్చుకుంటే దా- దానికే మనం ఇక్కడ ఏం చేయాలి, ఇప్పుడు ఇక్కడ ఒక స్కూల్ ఉంది, దగ్గరలోనే ఇంకొక స్కూల్ ఉంది, ఇక్కడ కూడాను అందరినీ కలిపేసి ఇద్దరు టీచర్లు పెట్టారు, అక్కడ కూడా అందరినీ కలిపేసి ఇద్దరు టీచర్లు పెట్టారు. అదే ఈ రెండును పెట్టేస్తే కలిపేసి ఒక స్కూల్ చేస్తే ఆ స్కూల్లో ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క టీచర్ని ఇస్తే పిల్లలు బాగుపడతారు అనేది ఉద్దేశం.